తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. గత 5 నెలల కింద జరిగినటువంటి మిస్ వరల్డ్ కాంపిటీషన్ పైన మరి అప్పుడు మిస్ వరల్డ్ మిస్ ఇంగ్లాండ్ ఇక్కడికి వెళ్ళిపోయి ఆమె ఇంగ్లాండ్ పోయిన తర్వాత స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నన్ను ఒక వ్యభిచారిని చూసినట్టు చూసిండ్రు, ఆ విధంగా ట్రీట్ చేసిండ్రు అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద నేను కొన్ని వీడియోలు సేకరించిన తర్వాత ఇగో ఇది ఈ వీడియో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పక్కన ఫహీం ఖురేషి ఇక్కడ ఉన్నారు, బ్లాక్ కోట్, వాళ్ళ సతీమణి, కుటుంబ సభ్యులందరూ కలిసి ఇందులో వెళ్ళడం జరిగింది. అయితే అసలు ఈయన లోపలికి ఏ విధంగా వచ్చిండు, ఏ ప్రోటోకాల్ ప్రకారం లోపలికి వచ్చిండు, మళ్ళీ జయేష్ రంజన్ ఇచ్చిన స్టేట్మెంట్, జయేష్ రంజన్ ఓపెన్గా ఇగో ఒకసారి స్టేట్మెంట్ కూడా వినండి.
But Mansa also will go around. She will move from table to table because you won't know, apart from the two who are sitting right with you, you won't know who else are where. So Mansa will move around. She will introduce everyone. She will also maybe ask some.
అంటే వాళ్ళు టేబుల్ టు టేబుల్ పోతారు, అందరు బిజినెస్ మ్యాన్ కలుస్తారు, అందరి దగ్గర పోతారు అని చెప్పేసి అంటే వాళ్ళు ఒక మహిళలను ఏ విధంగా చూసిండ్రు. లోపల ఇంటర్నల్గా చాలా జరిగింది. ఇంకా కొంతమందికి ఈ మిస్ వరల్డ్ ఉన్న దాంట్లో మరి ఉండడానికి అందులో ఆ హోటల్లో, అంటే ఫలక్నుమా హోటల్లో అందులో వాళ్ళకు ఉండడానికి కూడా వాళ్ళకి స్పేస్ ఇచ్చింది. ఆ విధంగా ఇయ్యద్దు రూల్ ప్రకారం. దీని మీద నేను జాతీయ మహిళా కమిషన్కు, తెలంగాణ మహిళా కమిషన్కి ఇచ్చిన.
ప్రజలకు నమస్కారం. ఈరోజు తెలంగాణ మహిళా కమిషన్ల ఫహీం ఖురేషి మరి మిస్ వరల్డ్ల చౌమహల్లా ప్యాలెస్లో పడిపోయిన తర్వాత జరిగినటువంటి సంఘటనల పైన అది రిపోర్ట్ కంప్లీట్గా బయట పెట్టాలని నేను గతంలో 2వ తారీఖున శిఖా గోయల్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. కానీ 4వ తారీఖే శిఖా గోయల్ గారిని ఉమెన్ సేఫ్టీ బాధ్యతల నుండి తప్పించారు. ఎందుకంటే ఇక్కడ 100% ఫహీంను తప్పియనికి, అందులో ఎంక్వైరీ రిపోర్ట్ను మొత్తం కారరాయనికి. ఎందుకంటే హోంమంత్రి బాధ్యతలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ఈ అత్యంత సన్నిహితుడు ఫహీం ఖురేషి. మొన్నటి దినాన నాగార్జున గారి కుమారుని వివాహంలో కూడా ఆయన చూసినాం. అయితే ఇంత పెద్ద ఒక VVIP backing ఉన్నటువంటి ఫహీం ఖురేషి ఇంత పెద్ద అంటే ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో భారతదేశ పరువు తీసే పరిస్థితి ఉన్నది. ఇయాటి వరకు బీజేపీ వాళ్ళు మాట్లాడతలేరు, జాతీయ మహిళా కమిషన్ స్పందిస్తలేరు, ఎవరు సుమోటోగా కేసు తీసుకుంటలేరు. కాబట్టి ఈరోజు మహిళా కమిషన్ల దీనిపైన మేము ఫిర్యాదు చేయడానికి వచ్చినాం. మరి మేడం గారు బయటికి వేరే మీటింగ్లో వెళ్ళిండ్రు, మేము దీనిపైన కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇందులో అసలు మా డిమాండ్ ఏంటంటే అసలు ఆ రిపోర్ట్లు ఏమున్నది, శిఖా గోయల్ గారి కమిటీ గారి రిపోర్ట్ ఏముంది, ఆ రిపోర్ట్ బయట పెట్టాలి. ఈరోజు దేశ జనం అంతా తెలుసుకోవాలనుకుంటున్నాం. ఆయన లోపలికి, ఎందుకంటే లోపలికి స్వయంగా ముఖ్యమంత్రి వెంబడి లోపలికి పోయిండు, ముఖ్యమంత్రి వెంబడి లోపలికి పోయిండ్రు. ఆయన వెంబడి మరి జూపల్లి కృష్ణారావు గారు కూడా ఉన్నారు. అంతేకాకుండా 2 రోజుల తర్వాత జూపల్లి కృష్ణారావు గారు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, కమిటీ రిపోర్ట్ లేదు, గిమిటీ రిపోర్ట్ లేదు అని అంటారు. అంటే కమిటీ ముఖ్యమంత్రి గారు వేసిండ్రు, టూరిజం మినిస్టర్ ఏమో, కన్సర్న్ మినిస్టర్ ఏమో కమిటీ రిపోర్ట్ లేదు, గిమిటీ రిపోర్ట్ లేదు అంటారు. మరి అందులో పార్టిసిపేట్ అందరూ కూడా అవార్డులు ఇచ్చిండ్రు జయేష్ రంజన్ గారు. మరి జయేష్ రంజన్ గారు ఒక్కొక్క టేబుల్కు ఇద్దరిద్దరు మహిళలు కూర్చుంటారు, మీరు వీళ్ళని కలవచ్చు వాళ్ళని కలవచ్చు అని చెప్తారు. ఎవరిని కలవచ్చో ఈ ఆతి వరకు చెప్పలేదు. పోనీ అందులో అక్కడ దేశం కోసం పనిచేసిన వాళ్ళు కానీ, పేదల కోసం పనిచేసిన వాళ్ళు కానీ, మహిళల కోసం పనిచేసిన వాళ్ళు కానీ, పేదరిక నిర్మూలన కోసం పనిచేసిన వాళ్ళు కానీ ఎవరు కూడా లేరు అక్కడ. మరి ఎవరిని కలవమన్నారు అంటే ఒక బ్రోకర్ లెక్క ఈరోజు జయేష్ రంజన్ వ్యవహరించారు. కాబట్టి ఇంత పెద్ద VVIP లెవెల్లో ఇంత పెద్ద సంఘటన జరిగింది, వాళ్ళందరూ కూడా నిన్న ముద్దాయిలు ఉన్నారు, వాళ్ళందరిపైన పైన ఆరోపణలు ఉన్నాయి, ఎందుకు వీరిపైన ఉండలేదు? ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో కూడా మరి స్పష్టంగా ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ పేరుంది, ఫహీం ఖురేషి పేరుంది. మరి ఇంతవరకు ఎందుకు ఎటువంటి చర్యలు ఎందుకు లేవు? మా సొంటలు కాంగ్రెస్ పార్టీ కోసం నిలబడ్డోళ్ళు, కాంగ్రెస్ పార్టీ కోసం అధికారులు చేసిన మమ్మల్నేమో ప్రశ్నించడానికి మమ్మల్ని సస్పెండ్ చేస్తారు. అసలు పార్టీ కాదు, రాష్ట్రం కాదు, దేశ పరువు తీసిన వాళ్ళనేమో నెత్తి మీద ఎక్కించుకొని తిరుగుతారు. ఏంటిది ఇది? ఇదంతా అయినాక ఏకంగా పెళ్లిలో కూడా వేసుకుపోయి తిరిగే పరిస్థితి ఈరోజు జరుగుతుంది. కాబట్టి కమిటీ రిపోర్ట్ మొత్తం బయట పెట్టాలని చెప్పేసి మేము మహిళా కమిషన్ను కోరడం జరిగింది. మరి నేరేళ్ళ శారద గారిని కోరడం జరిగింది. మేడం గారు లేరు, బయటకు వెళ్ళినాక ఖచ్చితంగా దీనిపైన వీళ్ళు స్పందిస్తారని నేను కోరుకుంటున్నా. మరి శిఖా గోయల్ గారు కమిటీ ఈరోజు ట్రాన్స్ఫర్ చేసినంటే ఇది పెద్ద ఎత్తునే ఉంటుంది, ఏదో దాచిపెట్టే ప్రయత్నం ప్రభుత్వం మాత్రం చేస్తుంది అని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నా. ఖచ్చితంగా మేము దీనిపైన రేపటి దినాన ఒకవేళ ఈ రిపోర్ట్ గిన బయట పెట్టకుంటే ఖచ్చితంగా డీజీపీ కార్యాలయం ముందు ఎల్లుండి శుక్రవారం రోజు పొద్దుగాల 10:30 గంటలకు నేను బయటికి చేస్తా. ఆ రిపోర్ట్ పెట్టేంత వరకు నేను అక్కడ దీక్షలో కూడా కూర్చుంటా అని చెప్పి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.
ఈ పోలీస్ స్టేషన్ ఇప్పుడు ఉన్నది మనం హుసేని ఆలం పోలీస్ స్టేషన్. ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు నిన్న ఫోన్ రావడం జరిగింది. ఏమని రావడం జరిగిందంటే, ఇట్లా మీరు ఇచ్చిన కంప్లైంట్ పైన ఎంక్వైరీ కోసం నాకు వచ్చిండ్రు అని చెప్పేసి రెండు ఫోన్ నంబర్లకి వెళ్ళి నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చినప్పుడు ఒక నంబర్ కాదు, 2 నంబర్స్. ఈ రెండు నంబర్లు ఉన్నాయి కదా, పైన నంబర్ కింది నంబర్, ఈ రెండు నంబర్లు కూడా నాకు నిన్న ఇట్లా మిస్ వరల్డ్ కాంపిటీషన్ కంప్లైంట్ ఇచ్చిందా, దీనిపైన ఎంక్వైరీ కోసం అని వచ్చింది మాకు అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత సరే సార్ అని చెప్పి నేను చెప్పిన. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత అంటే ఒక నంబర్ కాదు రెండు నంబర్కి వెళ్ళి వచ్చింది. అయితే అప్పటికే నాకు డౌట్ వచ్చేసింది. ఎందుకంటే ఇది ఫహీం ఖురేషి అంటే ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు. ఫహీం ఖురేషి అనేటోడు ఈ రోజు ప్రభుత్వంకి షాడో హోంమంత్రి లెక్క, షాడో సీఎం లెక్క ఈరోజు పనిచేస్తున్నట్టు వ్యక్తి. ఇంత వ్యక్తి మీద ఎంక్వైరీ ఎట్లొచ్చింది అనేది నేను పరేషాన్. నేను అనుకున్నా, అరే శివధర్ రెడ్డి గారు మొన్న మన డీజీపీ గారు అన్నారు కదా కాకి డ్యూటీ చేస్తానని చెప్పి, కాకి డ్యూటీ స్టార్ట్ అయింది కావచ్చు, VVIP culture పనిచేయదు కావచ్చు, ఇక అందరికి ఒకటే చట్టం ఉంటుంది కావచ్చు, అందరికి ఒకటే న్యాయం ఉంటుంది కావచ్చు అని చెప్పి నేను అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత హుసేన్ వాళ్ళు చెప్తున్నారు అసలు మాకు ఏ ఎంక్వైరీ రాలేదంటాడు సిఐ గారు. నాకు ఏ ఎంక్వైరీ రాలేదు, అసలు మాకు దీని మీద సంబంధమే లేదంటారు. ఇంత పచ్చి అబద్ధమా?
ఇంత పచ్చి అబద్ధమా ఈరోజు? మరి నాకు దేనికోసం ఫోన్ చేసినట్టు మీరు? ఒక నంబర్ కాదు, రెండు నంబర్కి వెళ్ళి ఇద్దరు వేరు వేరు వ్యక్తులు దేనికోసం ఫోన్ చేసినట్టు? అంటే ఈరోజు ఆ కేసును పూడ్చిపోయారు. ఎందుకంటే ఈ కేసు తవ్వుతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరుక్కుంటారు. ఎందుకంటే మిస్ వరల్డ్ ప్రోగ్రామ్కు ఆయన తీసుకపోనికి లేదు. అందులో ప్రోటోకాల్ ప్రకారము ఒక చైర్మన్కు అంటే మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్కు లోపలి పోనికి ఎంట్రీకి ఆయనకు లేదు. కానీ ఆయనను ఇల్లీగల్గా తీసుకుపోయిండు సీఎం. దేనికోసం తీసుకుపోయిండు చీఫ్ మినిస్టర్? ఎవరితో మాట్లాడడానికి తీసుకుపోయిండు సీఎం? ఈరోజు ఆయనకు అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అంటే మిస్ వరల్డ్ కాంపిటీషన్లో వచ్చిన దాంట్లో ఉన్నోళ్ళ దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న దాంట్లో అందులో రూమ్స్ బయట వాళ్ళకి ఎవరికైనా ఇచ్చిండ్రా? ఎవరెవరు ఉన్నారు అక్కడ? దీనిపైన ఆనాడు ఇప్పుడున్న డీజీపీ గారు మీరు ఇంటెలిజెన్స్లో ఉన్నారు కాబట్టి మీరు పర్ఫెక్ట్గా తెలుసు. దయచేసి మీరు నిజాయితీగా మీరు చెప్పండి అసలు ఏం జరిగింది అనేది. మీరు నిజాయితీగా చెప్పండి మీరు అసలు ఏం జరిగింది అనేది. ఈరోజు కాకి స్టైల్ డ్యూటీ అని చెప్పినా కాకి స్టైల్ డ్యూటీ మీరు చూపించాలి. మీరు పోలీసు ఒక సిఐ దగ్గరకు వచ్చి ఇప్పుడు నేను మాట్లాడితే ఇంత పచ్చి అబద్ధం, మాకు రిపోర్ట్ రాలేదని, నిన్ననేమో వచ్చిందని చెప్పి ఇవాళ రాలేదని చెప్పి ఇంత పచ్చి అబద్ధం ఎవరిని కాపాడనీకి అంటుండ్రు? ఏ ముఖ్యమంత్రిని కాపాడనీకి అంటుండ్రు? ఏ కార్పొరేషన్ చైర్మన్ కాపాడనీకి అంటుండ్రు? ఇలా కోట్ల దందాలు చేసే వ్యక్తుల కోసం ఈరోజు సపోర్ట్ చేస్తున్నది. ఈరోజు అందరికి ఒక న్యాయం ఉండదా? చట్టం అందరికి ఒక తీరు ఉండదా? ఈరోజు దాదాపు 6 నెలలకెళ్ళి నేను వేచి చూస్తున్నాను ఇచ్చిన కంప్లైంట్ పైన. ఫైనల్గా వస్తే ఈరోజు 101% ఆ కేసు తొక్కేస్తుండ్రు, మాకు రాలేదంటే తొక్కేనికే అది జరుగుతుంది. కాబట్టి నేను ఎంత దూరం నేను ఓల్డ్ సిటీకి హుస్సేన్ ఆలం పోలీస్ స్టేషన్ రాని కారణం ఏంటంటే ఇది 101% వాళ్ళు ఎవరు అనుకున్నా ఫోన్ చేసిండ్రు. ఫహీం ఖురేషి అనేటోడు ఇక ముఖ్యమంత్రి అత్యంత సన్నిహితుడైన తర్వాత ఇక ఫహీం ఖురేషి అనేటోడు ఇరుక్కుంటే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇరుక్కుంటాడు. ఎందుకంటే ఫహీం ఖురేషిని ఎంబడుండి దగ్గరికి తీసుకొని పోలీస్ స్టేషన్కు తీసుకుపోయిన వ్యక్తి ఈరోజు రేవంత్ రెడ్డి కాబట్టి ఈరోజు ఆయన ఇరుక్కపోతాడు అని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డిని కాపాడనికే ఈ కేసు తొక్కేస్తుండ్రు. రేవంత్ రెడ్డిని కాపాడడానికి ఈరోజు ఫహీం ఖురేషిని దాచిపెడుతుండ్రు. రేవంత్ రెడ్డిని కాపాడడానికి ఈరోజు ఎంక్వైరీ వచ్చిన కేసును మళ్ళీ మా దగ్గర రాలేదని చెప్తుండ్రు. చెప్పాలి ఇక ఇప్పుడు నాకు దీని మీద పూర్తి సమాచారం వచ్చేంత వరకు, దీని మీద సమాధానం వచ్చేంత వరకు, దీని మీద అబద్ధం కాదు మేము చెప్పింది నిజమే అని చెప్పి ప్రమాణం చేసి చెప్పేంత వరకు దీని మీద ఊరుకునే సమస్య లేదు. ఇవాళ ఒక్కొక్కరికి ఒక్కొక్క చట్టం అంటే కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఈరోజు చట్టం పోలీసులు పనిచేస్తా అంటే నడవది. అందరికి ఒకటే తిరిగా పనిచేయాలి, అందరికి ఒకటే న్యాయం ఉండాలి. కాబట్టి విఐపి కల్చర్ పనిచేయదు, ఒరిజినల్ రిపోర్ట్ బయట పెట్టాలి. ఇది దేశ కాదు ప్రపంచ స్థాయిలో భారతదేశ పరువు పోయింది, తెలంగాణ పరువు పోయింది, హైదరాబాద్ పరువు పోయింది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతిన్నది, అందులో డౌటే లేదు. కాబట్టి అంత కరడుగట్టిన వైట్ కాలర్ నేరగాళ్ళని ఈరోజు మీరు తప్పించే ప్రయత్నం చేస్తారు. ఎంక్వైరీ వస్తే ఎంక్వైరీ వస్తాయని మీరే నాకు ఫోన్ చేస్తారు, మళ్ళీ రాలేదని మీరే చెప్తారు. మీరు ఇట్లా పచ్చి అబద్ధం చెప్తారా నాకు తెలుసు, నేను రికార్డు చేసుకొని పెట్టుకునేటోని. అయినా ఇన్కమింగ్ కాల్ ఉందిగా, దేనికోసం చేసినో చెప్పాలి మీరు, దేనికోసం చేసిన చెప్పాలి.
కాబట్టి దీనిపైన నిష్పక్షపాతమైన ఇది ఏది ఎంక్వైరీ జరగాలి. డీజీపీ గారు, మీరు కాకి యూనిఫామ్ కాకి డ్యూటీ చేస్తారు, మీ కాకి డ్యూటీ ఏందో మేము కూడా చూద్దాం అనుకుంటాం. అన్న నిజాయితీ ఉందా లేకుంటే విఐపిని కాపాడేది ఉందా అనేది కూడా ఈరోజు తెలంగాణ సమాజం తెలియజేసుకుంటుంది. మేము మాత్రం ఇష్యూ పైన ఊరుకునే లేదు, దీన్ని వెనకడిగేసేది లేదు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.